లష్కర్ బోనాలతో భాగ్యనగరం సందడిగా మారింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరతో జంట నగరాల్లో ఆధ్యాత్మిక పరిమళాలు అలముకున్నాయి. నగర వీధులన్నీ బోనాల ఊరేగింపుతో నిండిపోయాయి. పోతురాజుల నృత్యాలు, శివశక్తుల జోరు, కళాకారుల వేషాలతో భాగ్యనగరం పండుగ వాతావరణాన్ని తలపించింది. తెల్లవారుజాము నుంచే భక్తులు బోనాలతో ఉజ్జయిని మహంకాళి ఆలయానికి పోటెత్తారు. బోనాల ఉత్సవం సందర్భంగా అమ్మవారికి తెల్లవారుజామునే మహామంగళహారతి ఇచ్చారు. అమ్మవారిని మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తొలి బోనము సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అర్చకులు సీఎంకు వేదాశీర్వచనాలిచ్చారు. సీఎం వెంట మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి జరగాలని అమ్మవారిని రేవంత్ రెడ్డి ప్రార్థించారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా. గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. బల బల బంగారు తల్లి బత్తి పొచ్చమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మనికే గట్టం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ, బల్యం శూలం పట్టినవమ్మ, నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే, దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. అరరే పోతరా.
సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు లేకుండా 6 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. బోనాలు, పలహార బండ్ల ఊరేగింపు 14న రంగం, అంబారీపై అమ్మవారి ఊరేగింపు జరగనుంది. ఆలయ పరిసరాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల జనాలు.
గోల్కొండ కోటలో బోనాల వేడుక ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా మూడవ బోనం ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పించారు. ఆషాఢమాసంలో మూడవ ఆదివారం కావడంతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో అమ్మవారి ఆలయ ప్రాంగణమంతటా ఆధ్యాత్మికత వెల్లివిరిసింది.